నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రకాశం బ్యారేజ్ని కూల్చే కుట్ర అని చెప్పేసి ప్రస్తుతం ఇప్పుడు ఈ టాపిక్ పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతోంది. 5 పడవలు రావటం, గుద్దుకోవటం, డ్యామేజ్ జరగటం ఇవన్నీ మనం చూసాం. బట్ అవి వైసీపీ వాళ్ళవే, వాళ్ళు కావాలని కుట్ర చేసి పంపించారని హోంమంత్రి చెప్తున్నారు, నీటిపారుదల శాఖ మంత్రి చెప్తున్నారు, సాక్షాత్తు ముఖ్యమంత్రి కూడా చెప్తున్నారు. ఇద్దరిని అరెస్ట్ కూడా చేశారు. అసలు ఈ కేసు కానీ ఈ అంశం కానీ ఏ తీరాలకు చేరే అవకాశం కనిపిస్తోందంటారు?
మనం
అంటే ఎక్కడో కొంతమంది తొందరపాటుగా స్టేట్మెంట్ ఇచ్చారేమో అని ఫీల్ అవుతున్నారు, ఎంక్వైరీ జరగకుండానే.
లేదు. అంటే ఏ సంఘటనకైనా సరే కీలకం సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్. ఈ సంఘటన చోటు చేసుకున్న నేపథ్యంలో అంటే సహజంగానే ఆ వైసీపీ రంగులేసున్న నేపథ్యంలో ఏదైనా కుట్రకోణం ఉందా అనే అనుమానం రావటం సహజం. అనుమానం వచ్చిన తర్వాత ఆ దిశగా విచారణ చేయటం మొదలుపెట్టిన తర్వాత పోలీసులకి కొన్ని విస్తుగొలిపే వాస్తవాలు తెలియజేయటం జరిగింది. ఈ వరదకు ముందు వరకు ఈ పడవలన్నీ కూడా కృష్ణానదికి ఆవల తీరం
ఉండవల్లి.
ఉద్దండరాయనిపాలెం దగ్గర లంగరేసి ఉన్నాయి.
ఓకే.
ఈ వరద పెరుగుతుండగా వాటిని తీసుకొచ్చి గొల్లపూడి వైపు పెట్టారు. ఈ పెట్టిన సందర్భంలో కూడా 3 ఇనప బోట్లు, వాటిని బలమైన లంగర్తోటి నియంత్రించాల్సిన దగ్గర 3 ఇనప బోట్లని కలిపి ఒకదానికొకటి గొలుసులతో కట్టేసి, పైగా ఒక చెట్టుకి ఒక చిన్న రబ్బరు ప్లాస్టిక్ తాడుతో కట్టారు. అక్కడ అనుమానాలు బలపడుతున్నాయి. అంటే ఏంటి, ఈ వరదకి దానికి అదిగా ఆ తాడు తెంపుకొని ఈ పడవలో ప్రయాణం చేయాలి.
ఓకే.
3 కలిపి కట్టిన కారణం ఏంటి అసలు? పైగా వాటి యజమానుల పూర్వ నేపథ్యం కూడా చూసుకుంటే ఒకరు కోమటి రామ్మోహన్, ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురామ్కి స్వయాన దగ్గర బంధువు అంటున్నారు, మేనలుడే అంటున్నారు. అతని అనుచరుడు ఈ ఉషాశ్రీ, అతనివే 3 పడవలు ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా 5 పడవలు. ఇవన్నీ కూడా అనుమతులు లేకుండానే దౌర్జన్యంగా అక్రమ ఇసుక తరలింపుని యథేచ్ఛగా ఇన్ని సంవత్సరాల పాటు కొనసాగిస్తూ వచ్చిన పడవలు అవి. మరి ఆ పడవలు మెటల్తో తయారు చేయబడ్డ పడవలు. అవి ఈ అలల తాకిడికి, ఈ వరద ప్రవాహానికి వేగంగా వెళ్ళి ప్రకాశం బ్యారేజీని గుద్దుకుంటే ప్రకాశం బ్యారేజీకే కానీ నష్టం జరిగుంటే ఇప్పటికీ కూడా ఈ ప్రకాశం బ్యారేజీ కౌంటర్ వెయిట్ని తాకినాయి వెళ్ళి ఆ వరద ప్రవాహానికి అక్కడికి వెళ్ళి నిలువుగా లేసి కౌంటర్ వెయిట్ని ఢీకొన్నాయి. కౌంటర్ వెయిట్లు డ్యామేజ్ అయినాయి. అక్కడతోటి ఆ నష్టం పరిమితమైంది. కానీ ఇంకొంచెం ఎక్కువ నష్టం జరిగి ఉన్నట్టయితే, బ్యారేజీ ఉనికికే ప్రమాదం కనుక దాపురించి ఉన్నట్టయితే 11,43,000 క్యూసెక్కుల వరద ఎటువంటి పెను ఉత్పాతాన్ని సృష్టించడానికి ఆస్కారం ఉండేది? అసలు ఆ ప్రమాద తీవ్రతని ఊహించగలుగుతామా? గత 4-5 రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేశారు. కొంతమంది దుర్మార్గకరంగా కృష్ణానది కరకట్టలని బ్రీచ్ చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు. ఈ సమాచారం మాకు అందటంతో పోలీసులని పహరా గాయించాము అని చెప్పని. అంటే ఏంటి అర్థం? ఈ బ్యారేజీకి నష్టం జరగాలి. ఇవాళ బ్యారేజీకి ఎగువన దిగువన ఈ ప్రవాహం ఏకదే దాటిన 11 లక్షల పైగా క్యూసెక్కుల వరద ప్రవాహం పోటెత్తాలి. ఆ సందర్భంలో కరకట్టలకి గండి పెట్టడం ద్వారా ఎంటైర్ తెనాలి రెవెన్యూ డివిజన్ అంటే మంగళగిరి, తెనాలి, వేమూరు, రేపల్లె, పొన్నూరు, బాపట్ల, పొన్నూరు రాదు బాపట్ల, ఈ ప్రాంతం మొత్తాన్ని వరద ముంపుకి గురి చేయటం ద్వారా లక్షలాది మంది ప్రజల భవిష్యత్తు, జీవితాలు, వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టడం, మూగజీవాలు, అట్లాగే ప్రజలకు సంబంధించిన ఆస్తులు, ఇవన్నీ పణంగా పెట్టబడాలి.
అవును, కింద లంక గ్రామాలు కూడా మనం చాలా ఉన్నాయని చూసాం.
అంటే గండి కొడితే ప్రవాహం అంటే లంక గ్రామాలతో పాటుగా ఇటువైపు మళ్ళుద్ది.
ఓకే,
అదే సందర్భంలో లంక గ్రామాలు 40-50 గ్రామాలే ఉన్నాయి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలంలో, అట్లాగే కొల్లిపర మండలంలో, కొల్లూరు మండలంలో. కానీ ఈ లంక గ్రామాల కన్నా ఎక్కువగా కరకట్టకు గనక గండిపెట్టి ఆ ప్రవాహాన్ని జనావాసాల వైపు మళ్ళిస్తే గ్రామాల గ్రామాలు తుడిచిపెట్టుకుపోతాయి. అంటే ఒక పెను ఉత్పాతాన్ని సృష్టించడానికి కుట్రగా పాల్పడ్డారు అని అంటే ఎంత ఉన్మాదం. అంటే ప్రజల మీద కక్ష, తమ పార్టీని ఎన్నికల్లో ఓడించారు, ఇవాళ తమకి మొన్నటి వరకు అనుభవించిన పదవులు దూరం చేశారు అని చెప్పని ప్రజల మీద కక్ష, రాష్ట్రం మీద కక్ష, ఎవరి మీద కక్ష? ప్రజాస్వామ్యంలో అదే ప్రజలు మీకు ఒక అవకాశం ఇచ్చారు, అధికారం కట్టబెట్టారు. మీరు ప్రజల అంచనాలు అందుకోలేకపోయారు, అదే ప్రజలు మిమ్మల్ని అధికారానికి దూరం చేశారు. బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ, గెలిపించటం ఓడించటం.
ఆ ప్రజల మన్నన పొందగలిగిన మీరు దాన్ని నిలుపుకోలేని పరిస్థితిలో మీ అధికారానికి మీరు దూరం అయ్యారు. అటువంటిది మీరు ప్రజల నమ్మకాన్ని నిలుపుకోలేని అసమర్థులు, పాలనా దక్షత లేని వ్యక్తులు అని చెప్పని నిర్ధారణ అయ్యి ప్రజలు స్వేచ్ఛగా ఒక తీర్పిస్తే దాన్ని కూడా సహించలేక భరించలేక ప్రజల మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడతారా? వాళ్ళ ప్రాణ నష్టాన్ని, వాళ్ళ ప్రాణాలకి నష్టాన్ని కలగజేసే కుట్రలకి తెరలేపుతారా? ఇవాళ ఖచ్చితంగా వైసీపీ కీలక నేతలు ప్రస్తుత ఎమ్మెల్సీ తలశిల రఘురాం, అలాగే మాజీ ఎంపీ నందిగం సురేష్ ఆధ్వర్యంలోనే ఈ బోట్ల నిర్వహణ జరుగుతూ ఉండేది. వాళ్ళ అనుయాయుల
వాళ్ళు ఏమి స్టేట్మెంట్ ఇచ్చినట్లేరు, ఇంత జరుగుతున్నా, ఇన్ని ఆరోపణలు వస్తున్నా.
ఆల్రెడీ విచారణ జరుగుతుంది. తేలుగుట్టిన దొంగలకి బయటకు వచ్చి స్టేట్మెంట్లు ఇచ్చే నైతికత ఎక్కడ ఉంటుంది? ఒకతను తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగిన దాడి కేసులో పరారీలో ఉన్నాడు. ఇంకొక అతను అదే కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు.
అవును.
వాళ్ళు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాకు సంబంధం ఉందనో లేదనో ప్రస్తావించడానికి ఆస్కారమే లేదు. కానీ విచారణాధికారులకు అందుతున్న సమాచారం ప్రకారం, వాళ్ళకి సేకరించిన సమాచారం ప్రకారం ఆ డాట్స్ అన్నీ కలిపితే ఒక స్పష్టమైన ముఖచిత్రం కళ్ళ ముందుకు వస్తుంది. ఎవరి కుట్రతో, ఎవరి ఆదేశాలతో ఈ బోట్లు బ్యారేజ్ మీదకి వదిలారు అనేది ఒక స్పష్టత వచ్చింది. కాబట్టే ఇవాళ ఆ బోట్లు యజమానులుగా ఉన్న వాళ్ళ ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇవాళ న్యాయస్థానం కూడా ఈ అరెస్టును పరిగణలో తీసుకొని వాళ్ళని రిమాండ్కి పంపించడం జరిగింది. ఏదేమైనా సరే ఇవాళ ఇటువంటి ఉన్మాద చర్యలు మనం ఎప్పుడో గతంలో యూనియన్ కార్బైడ్కి సంబంధించి భోపాల్ గ్యాస్ దొరకటం జరిగింది.
అవును.
దానివల్ల వేలాది ప్రాణాలు పోయినాయి అని చెప్పని వినున్నాం. అంటే అటువంటి వేలాది ప్రాణాలు పోవటానికి ఆ రోజు ఒక ప్రమాదం దారితీసింది.
అవును.
అది ఎవరు కుట్రకోణంతో చేసింది కాదు. కానీ ఇవాళ ఒక కుట్రకోణంతో మనం సంపాదించుకున్నాం, మనకి దగ్గర సంపద ఉంది.
కానీ అలా చేస్తే ఇప్పుడు మీరు చెప్తున్న రేపల్లె డివిజన్ ఇవన్నీ, తెనాలి డివిజన్ కానీ బాపట్ల కానీ ఇవన్నీ అసలు పెద్ద ఎత్తున కొన్ని వందల వేల ప్రాణాలు పోయాయి.
అవును,
ఆ పోయే వాటిలో వైసీపీ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోటేసిన వాళ్ళు కూడా ఉంటారు కదా, మరి ఇదేం ఉన్మాదం అసలు?
ఇక్కడ కుటుంబ సంబంధాలకి మానవ సంబంధాలకి విలువివ్వని ఉన్మాదులకి వాళ్ళ పార్టీ కార్యకర్తల ప్రాణాలు మాత్రం ఏం విలువ? వాళ్ళకి మాకు అధికారం దక్కాలి, మేమే శాశ్వతంగా అధికారంలో ఉండాలి, మేమే పదవులు అనుభవించాలి, మా చుట్టూ వంది మాగదులు ఉండాలి, మేము సంపద సంపాదించుకునే ఆస్కారం మాకు దక్కాలి, ఈ విధమైన స్వార్థ చింతనతో ఉండేవాడికి తమ పార్టీ కార్యకర్తలైనా ఏం విలువనట్టు? తమ సొంత నాయకుడు, వాళ్ళ నాయకుడి సొంత చిన్నాన్నని దారుణంగా హత్య చేస్తే పలానా వారు హంతకులు, పలానా వారు హత్యకు సూత్రధారులు అని చెప్పని సిబిఐ ఎవరినైతే నిర్ధారణ చేసిందో వాళ్ళని కాపాడి వాళ్ళకి పోటీ చేయడానికి టికెట్లు ఇచ్చి వాళ్ళని ప్రజాప్రతినిధులుగా గెలిపించుకున్న పార్టీ అది.
కాబట్టి వాళ్ళకి వాళ్ళ కార్యకర్తల ప్రాణాల పట్ల విలువ లేదు, కుటుంబ సంబంధాలకి విలువ వాళ్ళకి పార్టీ కార్యకర్తల ప్రాణాలకి విలువ ఇవ్వటం ఏం తెలుసు?